NEET UG పరీక్ష గ్రేస్ మార్కులు రద్దు, పదిహేను వందల అరవై మూడు మందికి తిరిగి పరీక్ష నిర్వహిస్తాం, రాయకపోతే వాస్తవ మార్కులే కేటాయిస్తాం, సుప్రీంకోర్టుకు తెలిపిన కేంద్రం అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది. మొత్తం మీద ఇక్కడ గ్రేస్ మార్కులను తొలగిస్తామని చెప్తా ఉంది. నీట్లో అవకతవకలు జరిగినాయి, అన్యాయంగా ఇష్టం వచ్చినట్టుగా మొదటి ర్యాంకులు ఇచ్చేసిండ్రు. అరవై తొమ్మిది మందికి మొదటి ర్యాంకులు రావడం ఏంటి, ఒకే సెంటర్లో ఆరు ఆరుగురికి మొదటి ర్యాంకులు రావడం ఏంటి అని చెప్పేసి దీనిపైన మొత్తం కూడా విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. NEET UG పరీక్షపై భారీ స్థాయిలో వివాదం చెలరేగుతున్న వేళ గ్రేస్ మార్కులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సమయం నష్టపోవడం, తర్వాత ఎన్సీఈ ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో గందరగోళం, పరిపాలనాపరమైన ఇతర కారణాలతో పదిహేను వందల అరవై తొమ్మిది మంది అరవై మూడు మంది విద్యార్థులకు కేటాయించిన గ్రేస్ మార్కులను రద్దు చేస్తూ ఉన్నట్లు సుప్రీంకోర్టుకు తెలిపింది. ఆ అభ్యర్థుల వాస్తవ మార్కులు అంటే గ్రేస్ మార్కులు కాకుండా వెల్లడిస్తామని, వారికి తిరిగి ప్రవేశ పరీక్ష నిర్వహిస్తామని పేర్కొంది. ఒకవేళ వారు పరీక్ష రాయ రాయడానికి ఇష్టపడకపోతే మే ఐదున జరిగిన నీట్ పరీక్షలో వారికి వచ్చిన మార్కులు మాత్రమే పరిగణలోకి తీసుకుంటామని చెప్పింది. ఈ నిర్ణయాన్ని జాతీయ టెస్టింగ్ ఏజెన్సీ నిర్ణయం నియమించిన కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా తీసుకు తీసుకున్నామని జస్టిస్ విక్రమ్ నాథ్, జస్టిస్ సందీప్ మొహతాల ధర్మాసనానికి కేంద్రం తరపు న్యాయవాది కను అగర్వాల్ తెలిపిండంట. ఏందో మరి అదంతా మార్కులు తీసేస్తారట.